సకల జనావళికి వినాయక చవితి పర్వదిన శుభాకాంక్షలు. మిత్రులారా, పర్యావరణ పరిరక్షణ కోసం మట్టి ప్రతిమలతోనే వినాయక చవితి పండుగను చేసుకోవాలి. ఎందుకంటే మనం వినాయక చవితిని ఎట్లా చేసుకుంటామంటే రంగురంగుల ప్రతిమలు పెట్టి వాటిని నిమజ్జనం రోజు నీళ్లలో వేస్తున్నాం. జలమంతా కలుషితమైపోతున్నది. ఎందుకంటే వినాయకుని యొక్క ప్రతిమలు అనేక రంగులతో, అనేక ఖనిజములతో వాటిని ఇది తయారు చేస్తారు. అవన్నీ కూడా నీటిలో కలిసినందువల్ల జలమంతా కలుషితమైపోతూ ఉంది. అటువంటి కెమికల్స్ అన్ని
అమ్మ రాలేదే.
అరికట్టాలని వినాయక చవితిని పర్యావరణ పరిరక్షణ కోసం మట్టి విగ్రహాన్ని వాడాలి. ఎందుకంటే మనం మట్టినే పుట్టాం, మట్టిలోనే కలిసిపోతాం. అందుకంత మట్టికి అంత ప్రాధాన్యత ఉంది. మట్టిలో అనేక సుగుణాలు ఉన్నాయి. మనది కర్మభూమి, ధర్మభూమి. అందువల్ల ఈ భూమిలో ఈ పవిత్రత ఈ మట్టిలో చాలా ఉంది. అందుకోసం ఈ యొక్క మట్టి ప్రతిమనే వాడాలి. ఎందుకంటే జలమంతా కలుషితమైపోతున్నది. ఈ యొక్క కెమికల్స్తో తయారు చేసినటువంటి విగ్రహాలను మనం నిమజ్జనం చేసేందువల్ల అవంతా కూడా కలుషితమై ఆ జలమంతా కలుషితమైపోతుంది. పర్యావరణాన్ని మనం పరిరక్షించాలంటే అనేక మార్గాలు ఉన్నాయి. చెట్లను పెంచాలి. అదేవిధంగా వినాయక చవితి పర్వదినాన్ని మట్టి యొక్క విగ్రహాలతోనే పూజించి పండుగ చేయాలి. అసలు ఈ వినాయక చవితి ఎందుకు వచ్చిందంటే బ్రిటిష్ పాలనలో, ఆంగ్లేయుల పాలనలో మన భరతజాతి అంతా కూడా బానిసల్లాగా బతికింది. మన భరతజాతిని అంతా ఒక త్రాటిపై నిలిపేందుకు లోకమాన్య బాలగంగాధర్ తిలక్ ఈ యొక్క వినాయక చవితి ఉత్సవాలను ప్రారంభం చేశారు. ఆనాడు ఆయన ప్రారంభం చేసిన దాంతో మన హిందూ ధర్మం నిలబడి ప్రజలంతా ఐక్యమై ఈనాడు ఊరూరు, వాడవాడల, వీధి వీధిన భారతదేశం అంతా కూడా వినాయక చవితి ఉత్సవాలను నిర్వహించి ధర్మాన్ని కాపాడుతున్నారు. మరి వినాయక చవితి ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః అనేటువంటి బీజాక్షరాలతో 21 సార్లు పూజిస్తే చాలు. ఆయనకు 21 అంటే చాలా ఇష్టం. 2 + 1 3. ఈ 3 అనేటువంటిది.